వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, నెల్లూరు జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్ష పదవికి, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. వేమిరెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. తాను వైసీపీ పదవులకు తద్వారా వచ్చిన రాజ్యసభకు రాజీనామా చేస్తున్నట్టు మాత్రమే ప్రకటించారు. వేమిరెడ్డి రాజీనామాపై వేమిరెడ్డి నివాసం నుంచి మా ప్రతినిధి జయరాజ్ వివరాలు అందిస్తారు.
త్రిష, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి, ప్రాథమిక వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీటీడీ ఢిల్లీ సలహా మండలి బోర్డు చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. వీరి రాజీనామాను కేంద్ర పార్టీ కార్యాలయం పంపించినట్టు తెలిపారు. త్వరలో వీరు కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తామని చెప్పారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి గత కొంతకాలంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మధ్య పొసగడం లేదు. ఇటీవల కాలంలో నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ కు టికెట్ వైసీపీ అధిష్టానం కేటాయించింది. ఈ నేపథ్యంలోనే కెనుకు వహించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మనస్తాపంతో రాజీనామా చేశారు. ఆయనతో పాటు అనేక మంది కార్పొరేటర్లు, నెల్లూరు డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ తదితరులంతా పార్టీని వీడి మరో పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయి. ఆయన ఏ పార్టీకి వెళుతున్నారు, ఎప్పుడు వెళుతున్నారు, ఎలా వెళుతున్నారు అని మళ్ళీ చెప్తామని చెప్పాడు. ప్రస్తుతానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించలేదు. ప్రస్తుతానికి ఈయన వైసీపీ జిల్లా అధ్యక్షుడితో పాటు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వైసీపీలో ప్రతిపాదిత క్యాండిడేట్. ఇంతకు ముందే ఆరు నెలల క్రితమే ఈయన టికెట్ డిసైడ్ చేశారు. తీరా మనకు నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో ఆయన రాజీనామా చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఇది బిగ్ బ్రేకింగ్ గా మారింది నెల్లూరులో. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైసీపీ నుంచి వేమిరెడ్డి వీడిపోతారన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పలువురు ఎదురు చూస్తున్నారు. ఎటుకేలకు వేమిరెడ్డి రాజీనామా చేశారు. ఆయనతో పాటు ఆయన సతీమణి ప్రశాంత్ రెడ్డి కూడా రాజీనామా చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. Over to studio.